హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ రేణుక చింతల. ఈరోజు వీడియో వచ్చేసి సేమియా. సేమియా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని అయితే బాంబినో are variety సేమియా ఏదైనా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ అయితే వెలిగించుకోవాలి ఫ్రెండ్స్. వెలిగించుకొని ఇలా కలుపుతూ ఉండాలి. మీకు కావాలంటే నెయ్యి అన్న నూనె అన్న వేసుకొని కూడా ఎంపుకోవచ్చు. నార్మల్గా అయితే మేము ఎంపుతున్నాము ఏమి వేయకుండా. ఇలా మొత్తాన్ని అయితే కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. బ్రౌన్ అండ్ గోల్డ్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలపకుండా వదిలేస్తే మాత్రం అది మాడిపోతుంది సడన్గా. అందుకోసం అయితే మొత్తం కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నట్టు బాగా కలపాలి. అది కలర్ వచ్చి చేంజ్ అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. సేమ్ ఎంపకుండా వేస్తే మాత్రం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమని టేస్ట్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. అదే ఎంపితే మాత్రం మంచిగా ఉంటుంది సేమియా. చూస్తే మీకు కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అలా చూసారా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది సేమియా అయితే. ఇలా దగ్గరకు అయితే వచ్చేసింది అనమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడైతే అంత మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని గిన్నెనైతే పక్కకు పెట్టేసి ప్లేట్లో అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. అదైతే చల్లారనిద్దాం పక్కన పెట్టేసి ప్లేట్లో చూపిస్తున్నాను కదా, అలా కలర్ అయితే చేంజ్ అయింది. మీకు క్లారిటీగా అర్థం అవడం కోసం. ఇప్పుడైతే ఒక గిన్నెలో పాలు పోసుకొని, అలాగే ఎంత పాలు పోసామో అన్ని నీళ్ళు కూడా కన్సిస్టెన్సీ పోయాలి. ఆ వీడియో అయితే లేదు ఫ్రెండ్స్, అందుకోసమని చెప్తున్నాను. పెద్ద పాల ప్యాకెట్ పోసుకొని దానిడు నీళ్ళు కూడా పోసుకోవాలి సగం వరకు పోసుకొని అయితే బాగా మరగనివ్వాలి కొంచెం సేపు పాలు అయితే. చూస్తున్నారు కదా, ఇలా మరగనిచ్చాలి. కొంచెం మరిగిన తర్వాత ఒక కప్ అయితే షుగర్ తీసుకున్నాను నేనైతే. ఒకటే పెద్ద పాల ప్యాకెట్ కాబట్టి ఒక కప్ షుగర్ అయితే సరిపోతుంది. మీ టేస్ట్ తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోండి. కావాలంటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న 505 ml మిల్క్కి ఈ 1 కప్ షుగర్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. అందుకోసం అయితే నేను 1 కప్ పోసుకున్నాను. పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని అయితే దాన్ని బాగా మరిగి కరిగేలాగా ఉంచుకోవాలి. కరిగిన తర్వాత అయితే జీడిపప్పు ప్యాకెట్ అయితే నేను వేసాను అనమాట. మీకు చూపించాను కదా, ఆ కవర్లో అయితే 2 జీడిపప్పులు, బాదాము, అలాగే చిన్న చిన్న పలుకులు అన్నీ వచ్చాయన్నమాట. అవి కూడా వేసుకొని నేను ఒకసారి కలిపి పెట్టాను. కలిపి షుగర్ కరిగే వరకు కరిగిన తర్వాత ఇలా మనం ఎంపి పెట్టుకున్న సేమ్యాన్ని మొత్తం అయితే వేసుకోవాలి. చుట్టూరా వేసుకొని సేమ్యాన్ని కూడా 1కి 2-3 సార్లు బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపి అయితే మనము మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ ఉండాలి. 20 నిమిషాల తర్వాత అయితే సేమియా అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే సేమియా అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే. సర్వ్ కూడా చేసేసాను. సేమియా ఎన్ని గంటలైనా చిక్కబడకుండా ఉండాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. సేమియా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
హాయ్ ఫ్రెండ్స్, సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇది చూడండి, చాలా బాగుంది. కప్పులు అయితే పోసుకున్నాం, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాం. చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్. మీరు కూడా ట్రై చేస్తారా? చేయండి. నచ్చిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Renuka Chintala 649 @gmail.com. Bye.